చిత్తూరు జిల్లా టీడీపీ పార్టీ ఆఫీస్లో చిత్తూరు జిల్లా పార్లమెంటు అధ్యక్షుడు డాక్టర్ సిఆర్ రాజన్ ప్రసంగిస్తూ జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఈరోజు పార్టీ ఆఫీస్లో ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని తెలియజేశారు. రాబోయే ఎన్నికల్లో అఖండ మెజార్టీతో గెలుపొంది చిత్తూరు ప్రజలకు మేలు కలిగించే విధంగా మా యొక్క అధినాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మేము కార్యకర్తల్లాగా పనిచేస్తామని రాజన్న ఈ కార్యక్రమంలో తెలియజేశారు. మరి ఈ కార్యక్రమంలో చిత్తూరు జిల్లా ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్, ఎక్స్ఎమ్మెల్సీ దొరబాబు, కటారి హేమలత మరియు చిత్తూరు ఎంపీ ప్రసాద్ పాల్గొనడం జరిగింది.
సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఆయన ఫోటోకు పూలమాల వేసి ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. బీసీల ఉన్నతి కోసం అలాగే మహిళా అభ్యున్నతి కోసం పాటుపడిన సంఘ సంస్కర్త శ్రీ జ్యోతిరావు పూలే గారు. ఆయన సమాజపరంగా కష్టపడితే రాజకీయ పరంగా ఎన్టీ రామారావు గారు జ్యోతిరావు పూలే పాత్ర పోషించారు మా పార్టీలో కానీ సమాజపరంగా కూడా. ఈరోజు బీసీలందరికీ మహిళలకి ఆస్తి హక్కులు వాటా కల్పించింది ఎన్టీ రామారావు గారు. అలాగే మహిళలకి రాజకీయ ప్రాధాన్యత కల్పించింది ఎన్టీ రామారావు గారు. బీసీలకి అందరికీ కూడా ప్రాధాన్యత కల్పించింది ఎన్టీ రామారావు గారు. కాబట్టి ఈరోజు జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా మేమందరం కూడా ఆయన తలుచుకుంటూ మాకందరికీ మా అభ్యున్నతి కోసం పాటుపడిన వాళ్ళకి మా నివాళులు అర్పిస్తున్నాం. Thank you. జై హింద్. ఈరోజు ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. అందరూ చిత్తూరు పట్టణంలోని ముస్లిం మైనార్టీలందరూ కూడా వారి ఆహ్వానం మేరకు పిలిపించి అన్ని చోట్ల కూడా నిన్న చిత్తూరు జిల్లా మైనార్టీలందరూ కూడా పిలిపించి విందు ఏర్పాటు చేయడం జరిగింది. అందరికి కూడా సుఖ సంతోషాలతో ఉండాలని అందరినీ కోరుకుంటూ ఈ రంజాన్ సందర్భంగా అందరినీ కోరుకుంటున్నా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై నారా లోకేష్.